రామకృష్ణుడు, డిఎస్పి ఏసీబీ నెల్లూరు. ఈ ప్రజల నుండి రిజిస్ట్రేషన్ శాఖ పైన ఎక్కువగా ఆరోపణలు రావడము వలన ఈరోజు మా ఏసీబీ డీజీ గారి ఉత్తర్వు మేరకు స్టోన్ హౌస్ పేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సర్ప్రైజ్ చెక్స్ చేయడం జరిగింది. మేము సర్ప్రైజ్ చెక్ వెళ్ళినప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఎక్కువగా అనాథరైజ్ పర్సన్స్, తర్వాత ఈ స్టాంప్ డాక్యుమెంట్ రైటర్స్ ఉండినారు. సర్చెస్ చేస్తూ ఉన్నాము. ఈ స్టాంప్ రైటర్స్ నుండి తర్వాత కొంతమంది ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఎంగేజ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర కొంత నగదు దొరికింది, వాటిని స్వాధీనం చేసుకున్నాము. సర్చెస్ కంటిన్యూ చేస్తున్నాము. ఈ సర్చెస్ రేపు కూడా జరుగుతాయి.
సార్, ఎంతమంది మీరు పాల్గొన్నారు? ఎంత అమౌంట్ దొరికింది?
నేను డిఎస్పి గారితో పాటు ఇంకా మా ఇన్స్పెక్టర్ గారు పది మంది స్టాఫ్ ఈ సోదాలు పార్టిసిపేట్ చేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి సార్?
సార్, మన జిల్లాలో మిగతా చోట్ల కూడా జరిగే అవకాశం ఉంది సార్.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మీకు తెలిసిన విషయం అది, మీకు తెలిసిన విషయం అది.
సార్ ఓకే. ఇప్పుడు మన జిల్లాలో ఎన్ని చోట్ల సార్?
ఎన్ని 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 దగ్గర?
మిగతా చోట్ల కూడా జరిగే అవకాశం ఉంది సార్. అంటే గతంలో నెల్లూరు ఆర్ఓల మీద కూడా ఆరోపణలు ఉన్నాయి కదా సార్.
జరగవచ్చు,
సార్
రేపు కూడా కంటిన్యూ అవుతాయి.
ఓకే సార్
సార్, ఇంకోటి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఐడి కార్డ్ ఖచ్చితంగా ఉండాలి.
చి
కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఐడి కార్డు లేదు.
అదే విచారిస్తా ఉన్నాము. ఇక్కడ ఎస్ఆర్ఓ గారు కూడా ఫోర్త్ నుంచి లీవ్లో ఉన్నారు, అది కూడా వెరిఫై చేయాలి.
ఓకే సార్.
సార్, రిజి
సార్ మే ఎక్కువగా ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ చేస్తున్నాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి సార్. వీటిపైన మీరు ఏదైతే ఈ ఉదయం నుంచి చేసిన ఈ సోదాలు అలాంటి ఏమన్నా మీ దృష్టికి వచ్చాయా?
అవి వెరిఫై చేస్తున్నాం చేస్తాం.
సార్, రిజిస్టర్ గారు కూడా రెండు రోజుల నుంచి లేరు అంటున్నారు, సెలవు మీద ఉన్నారు అంటున్నారు.
లీవ్లో ఉన్నారని చెప్తున్నారు. మేము డిఐ గారితో కూడా మాట్లాడినాము, అది కూడా.
ఒక్క ఒక్కసారి డోర్ తీయమని చాలు.
ఒక్కసారి డోర్ తీయండి సార్.
డోర్.
ఇప్పుడు రిజిస్టర్ గారు లేరైతే.
చాలు, రండి. నేను.
ఏసీబీ డిఎస్పి రావు ఏదైతే ఏసీబీ డిఎస్పి మీడియాతో మాట్లాడుతూ ఒకటే చెప్పారు. అయితే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తులు చాలామంది కూడా లోపల ఉన్నారు. అయితే వీళ్ళందరిపై కూడా విచారణ కూడా చేస్తున్నాము. వారి వద్ద సబ్ రిజిస్టర్ వారి వద్ద కొంత నగదు కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నారు. అయితే మనం చూసినట్టే ఎక్కువగా నెల్లూరు జిల్లాలో ఇటీవల ఐదు ఆరు నెలల నుంచి కూడా ప్రైవేట్ ఏదైతే ప్రభుత్వ భూములకు సంబంధించిన ప్రభుత్వ భూములకు సంబంధించిన అన్ని కూడా చాలా వరకు కూడా రిజిస్ట్రేషన్ చేశారని కూడా కొన్ని చాలా వరకు కూడా మనకి మన దృష్టికి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసినట్టయితే ఇప్పుడు డిఎస్పి చెప్పిన మాటలు అయితే ఇప్పటికే అయితే సబ్ రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో ఈ స్టోన్ హౌస్ పేట సబ్ రిజిస్టర్ ఎవరు ఉన్నారో రెండు రోజుల నుంచి సెలవులో ఉన్నారని కూడా చెప్పారు. అయితే ప్రస్తుతానికి సబ్ రిజిస్టర్ గారు ఇక్కడ సెలవులు ఉన్నారు కాబట్టి లేరు. అయితే ఎవరైతే సిబ్బంది ఉన్నారో ఆ సిబ్బందిని కూడా మొత్తాన్ని విచారిస్తున్నారు. అయితే మనం చూసినట్టే రెండు గంటల నుంచి ఇప్పుడు ఐదు అయింది, దాదాపు మూడు నాలుగు గంటల నుంచి కూడా ఈ స్టోన్ హౌస్ పేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏదైతే సోదాలు నిర్వహిస్తున్నారో. అయితే ఇప్పటికే పెద్ద మొత్తంలో కూడా నగదు స్వాధీనం చేసుకున్నట్టు కూడా మనకు డిఎస్పీ గారు చెప్పారు. అయితే అదేవిధంగా అయితే ఎక్కువగా ఏదైతే సబ్ రిజిస్టర్ సంబంధించిన ఆఫీసుకు సంబంధించిన వ్యక్తులు కాకుండా బయట వ్యక్తులు అందరూ కూడా చాలా మంది కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నాం. వాళ్ళ దగ్గర కూడా కొంత మొత్తంలో డబ్బులు కూడా స్వాధీనం చేసుకో చేసుకున్నామని కూడా డిఎస్పీ గారు చెప్పిన పరిస్థితి ఉంది. అయితే మనం చూసినట్టయితే గతంలో ఎప్పుడు కూడా లేని పరిస్థితి కూడా ఇక్కడ మనం చూసినట్టు సబ్ రిజిస్టర్ ఇప్పుడే డిఎస్పీ గారు ఇప్పుడే మాట్లాడి ఇక్కడ లోపలికి వెళ్ళిన పరిస్థితి కూడా ఉంది. అయితే లోపలికి వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే మనం చూసినట్టే ఇప్పుడే సబ్ రిజిస్టర్ గారు చెప్పిన మాటలు అయితే చాలా వరకు కూడా ఏదైతే ఆఫీసుకు సంబంధం లేని వ్యక్తులు కూడా చాలా మంది ఇక్కడ ఉండి ఇక్కడ పనులు ఇక్కడ ఉండి అక్కడ వాళ్ళందరూ కూడా ఈ ఇక్కడ అంటెల్లో కూడా చాలా వరకు కూడా ఈ వీళ్ళ వల్లే కొద్దిగా అవినీతి జరుగుతున్న పరిస్థితి అని కూడా చాలా మంది చెప్పిన పరిస్థితి. అయితే మనం చూసినట్టయితే సబ్ రిజిస్టర్ గారు చెప్పిన మాటలు ఇంకా చాలా మంది కూడా ఈ చాలా మంది కూడా ఈ ఉంది. అయితే ఈ దాడులు నిరంతరం కొనసాగుతాయని కూడా మనకు డిఎస్పీ గారు చెప్పిన పరిస్థితి. అయితే మనం చూసినట్టయితే గతంలో ఇలాంటి పరిస్థితి కూడా లేదు. ఒకేసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీ అధికారులు దాడులు చేయడంతో కూడా రిజిస్టర్ ఆఫీసులో ఉన్న వారందరూ ఒకసారి కూడా అవకైన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ దాడులు నిరంతరం కొనసాగుతున్నాయని కూడా చెప్తున్నారు. N L R news స్టోన్ హౌస్ పేట సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి నెల్లూరు.